హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మనం గత వారంలోని ఒక వీడియో అయితే చేసాము మన టీంతోని Chit-chat అన్నట్టు. దానికి కొనసాగింపుగానే ఈ వీడియో అయితే మీ ముందుకు అయితే తీసుకొస్తున్నాము. ఈ వీడియోలోని మీరు అడిగిన క్వశ్చన్స్కి అయితే కొన్నింటికి మేము ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాము. అట్లానే కొన్ని వాటికైతే మేము రిప్లై చేయలేకపోవచ్చు. వాటికి మేము 5 లక్షల సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత లైవ్లో వచ్చినప్పుడు వాటికి మేము రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాం అనమాట. ఈరోజు కొన్ని కామెంట్స్ అయితే పిక్ చేద్దాం మీరు పెట్టిన వాటిలోనే. అట్లానే మరికొన్ని విషయాలు మా గురించి అయితే మీతో పంచుకుంటాం అనమాట. రాజు, మొదటగా ఈ 2.5 సంవత్సరంలోని మనం చేసిన వీడియోస్లోని ఎక్కువగా స్ట్రగుల్ అయిన వీడియో ఏంటి రాజు?
బావా. ఎక్కువ స్ట్రగుల్ అయిందంటే మనం వెళ్ళాం కదా ఒకరోజు ముందుగానంటే సరిపల్లి వీడియో అనమాట.
సరిపల్లి వీడియో.
సరిపల్లి వీడియో మనం ముందు రోజు వెళ్ళాము.
అవును
శనివారం వెళ్తేనేమొంచి ఉదయాన్నే ఎంత 3 గంటల నుంచి ఇక్కడికి బయలుదేరాం తెల్లవారుజామున. ఆ ఊరికి వెళ్ళేసరికి ఎంత మనకు 8 గంటలు అయిందేమో.
అవును, ఉదయం నుంచి 6 గంటల వరకు వితౌట్ ఫుడ్ అనమాట. అసలు వాటర్ లేకుండానే ఆకలితోనే పనిచేసాం ఆ వీడియోకి అయితే.
ఆకలితోనే
ఆ సరిపెల్లి వీడియో అంతా కూడా అయిపోయిన తర్వాత ఆకలికి తట్టుకోలేక మేము ఒక ఇంటికి వెళ్ళి భోజనం అడిగి తిన్నాం అనమాట.
తట్టుకోలేక
నిజంగా అది ఇప్పటికీ మేము ఎప్పటికీ మర్చిపోలేము.
మర్చిపో
ఈ యూట్యూబ్లో వచ్చిన తర్వాత మేమైతే చాలా చాలా ఇబ్బంది అయితే పడ్డాం. మాకు మొదట్లోని తిరగడానికి బండి ఉండేది కాదు, అట్లానే దానికి పోయడానికి పెట్రోల్ కూడా మా దగ్గర డబ్బులు ఉండేవి కాదనమాట. డబ్బులు ఉన్నవి పెట్టి ఈ వీడియోస్ అయితే మేము ముందుగా అయితే తీసుకొచ్చాము. మనము బాగా ఇష్టపడిన వీడియో
అంటే మనందరికీ తెలిసింది, అది బాగా సంతోషాన్ని ఇచ్చింది అయితే.
మన ఛానల్లో చూస్తున్న మన సబ్స్క్రైబర్స్ కూడా అందరికీ తెలుసు ఆ వీడియో గురించి.
2 లక్షల సబ్స్క్రైబర్స్ పూర్తయిన తర్వాత మన ఊర్లో వాళ్ళందరికీ పిలిచి 2 మేకలు తీసుకొచ్చి భోజనం వడ్డించాం కదా. ఆ వీడియో అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది.
భోజనం అయితే ఏర్పాటు చేశాం కదా. మీరందరూ కూడా మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టారు. చాలామంది దానికి సంబంధించిన విషయాలు మాతో పంచుకున్నారు వ్యక్తిగతంగా కూడా, ఇన్స్టాగ్రామ్లో కూడా. ఆ వీడియో అయితే మాకు ఎప్పటికీ స్పెషల్ అనమాట. చాలా మంచి వీడియో ఆ వీడియో అయితే. 2 లక్షల సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ఊర్లందరితోని భోజనాలు ఈ విధంగా పాలు పంచుకోవడం అనమాట మా ఊరు ప్రజలతోని. ఆ వీడియో అయితే మనం కామెంట్స్కి వెళ్ళే ముందు కొన్ని క్వశ్చన్స్ అయితే మనల్ని అయితే అడుగుతాను ర్యాండమ్గా అనమాట, అందరికి కలిపి.
ఏటో
నువ్వు చెప్పు రాజు, అంటే యూట్యూబ్కి ముందు, యూట్యూబ్ తర్వాత ఇప్పుడు ఎట్లా ఉంది నీ లైఫ్ అనేది?
నాకైతే యూట్యూబ్కి ముందంటే కొద్దిగా అంటే డబ్బుల కోసం అయితే చాలా కష్టపడుతుండేను బా, అంటే ఇబ్బంది పడేవాడిని. అంటే డబ్బులు అంటే చాలా ఇబ్బంది, ఇక్కడ వెళ్ళినా సరే అంత దొరికేది కాదు. అంటే ఏం పని చేద్దామన్నా సరే ఇక్కడ మనకు ఏ పని చేయడానికి ఇక్కడ అంత ఉండేది కాదు కదా. సో దానికోసం ఇబ్బంది పడుతుండే. దీనికి యూట్యూబ్లో వచ్చిన తర్వాత అయితే కొద్దిగా పర్లేదు, మనకి ఇన్కమ్ ఎప్పటి నుంచి అయితే కొద్దిగా రావడం జరిగింది. అప్పటి నుంచి ఫ్యామిలీలో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా పోయాయి అనమాట. అలానే చెప్పాలంటే యూట్యూబ్కి ముందు మా రిలేటివ్స్ ఉంటారు కదా మన కుటుంబంలో, వాళ్ళు నేను ఎవరు కూడా తెలిసేది కాదేమో. కానీ యూట్యూబ్కి వచ్చిన తర్వాత మా కుటుంబం వాళ్ళకి తెలిసింది, ఇంకా ప్రపంచంలో సగం సగం మంది మనం అంటే ఏంటో తెలిసిందనమాట
సగం సగం మంది కాదు, మా ఛానల్ చూస్తున్న సగము నీకోసమే కామెంట్స్ పెడతారు.
అందరికీ.
తర్వాత చిన్నారు బావ, ఫస్ట్ రాజు, తర్వాత చిన్నారు బావ, ఆ తర్వాత ఉంటే మన గణేష్ ఉంటాడు, లక్ష్మణ్ తమ్ముడు ఉంటాడు, చివరికి నేను ఉంటాను.
లేదు లేదు,
ఫస్ట్ నీకు వస్తాయి బా.
సరే ఓకే గణేష్, నువ్వు చెప్పురా,
యూట్యూబ్కి రాకముందు నేను అప్పుడు చదువుతుండేను కదా బా.
ఏం చదువుతున్నావు అప్పుడు?
అప్పుడు ఇంటర్ అవుతుండింది బా.
ఎల్కేజీ అనుకున్నాను.
ఎల్కేజీ కాదు, ఇంటర్ చదువుతుండేము. అప్పుడే మమ్మల్ని ఇట్లాగా యూట్యూబ్కి వీడియోస్ చేద్దాం రండి అని పిలిచావు. అప్పుడంటే నాకేం తెలీదు, ఊరు కాలేజ్ అంతే. అంతకు మించి మనము తిరిగాం కదా ప్లేస్లన్నీ, అవన్నీ ఏం తెలీదు. చాలా నేర్చుకున్నాం. దాంతోపాటు మనకు వీడియోస్ చేస్తుంటాం కదా, ఎక్కడ వెళ్ళినా మీరు యూట్యూబ్ చేస్తుంటారు కదా బ్రో అనుకుని చాలా మంది మాట్లాడిపిస్తుంటారు. ఫోటోలు కూడా తీసుకుంటారు అనమాట. చాలా బాగుండింది.
నీతోనే
నేనైతే చాలా హ్యాపీ. నీతోని కాదు, మన అందరితోనే.
ఓకే. చిన్నారబాబు గారు మీరు చెప్పండి.
సంతలో వెళ్ళినా ఊరు వెళ్ళినా మీరు వీడియోలు చేస్తుంటారు కదా అంటారు. అంటే
చిన్నారావు కదా, మీరే కదా చిన్నారావు బాగుంటారా?
<laughs> వాళ్ళు చూసినా రండి ఫోటోలు దిగుదాము, మీ వీడియోలు చాలా బాగుంటాయి అనేసి చెప్తుంటారు బాబా.
అంటే నేను ఒక్కొక్కసారి మీ వీడియోలు కనిపిస్తుంటుంది కదా యూట్యూబ్లో, నేను కాలేజీలో వెళ్తుంటాను కదా, అప్పుడు నాకు అడిగేవాళ్ళు అనమాట.
అవును.
అంటే మా ఫ్రెండ్స్ యూట్యూబ్లో కనిపిస్తున్నారా ఏంటి మరి ఇంక సంగతులు అంటుంటారు. చాలా హ్యాపీగా అనిపించేది నాకు.
ఇప్పుడు చెప్పా నీ గురించి.
నా గురించి అయితే పెద్దగా ఏముంటుంది రాజు, యూట్యూబ్కి ముందైతే కనుక కేవలం ఊరు వరకే నేను ఉన్నాననే ఒక గుర్తింపు తప్ప, యూట్యూబ్ వచ్చిన తర్వాత మా ఊరు తెలుసు, అట్లానే నా పేరు ఇదంతా కూడా ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా మా వీడియోస్ అయితే చూస్తున్నారు. చాలామంది మేము బయటికి వెళ్ళినప్పుడు చాలా మంచిగా మాట్లాడతారు, అట్లా చాలా మంది వచ్చి ఫోటో తీసుకుంటూ ఉంటారు. ఇట్లా తీసుకునేటప్పుడు మాకైతే మంచిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అరే ఒకప్పుడు మాకు ఇట్లా ఉండేది కాదు కదా, ఇక్కడ వచ్చిన తర్వాత ఈ యొక్క ఇంత మంచి అభిమానం అనేది సంపాదించుకున్నాం అని చెప్పి.
కానీ మన కామెంట్స్లో చాలామంది మీరు మా ఫ్యామిలీతో సమానం, మీరు మాకు బ్రదర్ లాంటి వాళ్ళు ఇలా పెడుతుంటారు చూడు. మనం ఎక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది.
ఆ కామెంట్ చాలా మంచిగా అనిపిస్తుంది మనకు.
ఒక్కొక్కసారి మనం కలిసినప్పుడు సొంత అన్నదమ్ములు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లా ట్రీట్ చేస్తుంటే ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
అవును. ఓకే. అవును. లాస్ట్గా ఇంకొక ప్రశ్న, ఉన్న పలంగా మన యూట్యూబ్ ఛానల్ అనేది ఆపేస్తే మీరేం చేస్తారు?
అంత పెద్ద మాట అనేసి నేనైతే ఇంట్లో వ్యవసాయం చేస్తూ చిన్నగా అంటే ఫ్యామిలీ వ్లాగ్స్ లాగా స్టార్ట్ చేస్తాను.
రాజు నువ్వేం చేస్తావు చెప్పు? మళ్ళీ స్టార్ట్ చేస్తావా మళ్ళీ యూట్యూబ్లో?
వదలను.
అంటే చెల్లి నువ్వు స్టార్ట్ చేస్తారు ఇద్దరు.
అలా
ఓకే, ఏ వీడియోస్ పెడతారు మీరు ఇద్దరు?
ఫ్యామిలీ వ్లాగ్స్ లాగా పెడతాం డైలీ.
ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే ఎట్లాంటివి చెప్పు నాకు, ఎగ్జాంపుల్ చెప్పు మనల్ని కాదు ఏదో మంచి.
మా వంటకు సంబంధించినవి, అలాగే మన అడవులు ఉంటాయి కదా కొన్ని,
ఏంటుంటాయి?
All mix.
So ఇదనమాట మన రాజు అయితే ఏదో ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే చేసుకుంటాడంట యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేసుకుని.
ఫ్యామిలీ లాగ్స్లో చేస్తాం.
ఇప్పుడు పెట్టొచ్చు కదరా మరి.
ఉంది బా, పెడతాం పెడతాం.
మరి ఓకే గణేష్ నువ్వేం చేస్తావురా?
నేనైతే ఇప్పుడు చదువుతున్నాను కాబట్టి కంటిన్యూగా అదే చదువుతాను బా.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ అవుతుంది.
ఎల్కేజీ అనుకున్నాను నేను మళ్ళీ.
డిగ్రీ సెకండ్ ఇయర్ అవుతుంది. ఓకే. చిన్నరబాబు గారు ఎట్లానో తెలిసిందే, చిన్నరబాబు గారు వ్యవసాయ పనులు అయితే చేస్తూ ఉంటారు కాబట్టి అవే కొనసాగిస్తారు అంతే కదా బా? తమ్ముడు
నేను అది స్టార్ట్ అవుతుంది కాబట్టి అది కంటిన్యూ చేస్తుంటాను.
నువ్వు కూడా స్టడీనే? స్టడీనే.
అందరిని అడగడం కాదు, నేను కూడా చెప్పు మరి.
నాది కూడా స్టడీ అవుతుంది కాబట్టి నేను కూడా స్టడీలోనే వెళ్ళిపోతాను అనమాట. మళ్ళీ చదువుకుంటాను. అట్లానే నాకైతే కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, ఏదైనా మంచిగా ఉద్యోగం సంపాదించుకోవాలని చెప్పి. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు పెట్టిన కామెంట్స్కి అయితే మేము రిప్లై చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఇప్పుడు ఫస్ట్ కామెంట్ అయితే మనం చదువుదాం. హాయ్ బ్రదర్స్, నా పేరు వరలక్ష్మి, మాది చీపురుపల్లి. మీ టీం మెంబర్స్ లైఫ్ స్టైల్ ఏంటి అండ్ మీరు ఎదుర్కొన్నటువంటి బిగ్గెస్ట్ స్ట్రగుల్ ఏంటి?
స్ట్రగుల్ అంటే ఏం లేదు, మనం చెప్పాం కదా ఇందాకే, అంటే మేము ఒక వీడియో కానీ చెప్పి వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డాం అని చెప్పి. దీంతో పాటుగానే మేము ఏదైనా వీడియోకి వెళ్ళినప్పుడు మేము చాలా ఇబ్బందులు పడతాము. ఒక్కొక్కసారి ఆ ఊర్లో ఉండి మేము కొన్ని వీడియోస్ అయితే తీయాల్సి అయితే ఉంటుంది అనమాట. దీంతో పాటుగానే మేము వీడియో కానీ చెప్పి వెళ్ళినప్పుడు మన వాళ్ళు చాలా మంది సిగ్గుపడతారు, మొహమాట పడతారు, భయపడతారు. ఎందుకంటే ఇట్లాంటివి మన వాళ్ళకి అంత అలవాటు లేదు కాబట్టి వాళ్ళకి మేము కూర్చోబెట్టి మాట్లాడి ఒప్పించి వీడియోస్ అయితే చేస్తాము. అట్లానే మన వాళ్ళు చాలా మంది అనుకుంటారేమో ఏదో వెళ్ళి అట్లానే తిరిగి వచ్చేస్తారు, వాళ్ళకి ఏదైనా ఇవ్వచ్చు కదా బ్రో అంటారు. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా ఎంతో కొంత వాళ్ళకి ఇస్తాం. మేము కలిగి ఉన్నది వాళ్ళకి పెట్టే వస్తాం అనమాట. కొన్ని అయితే మీకు చూపించలేము, ఎందుకంటే బాగోదు, ఇదంతా కూడా సానుభూతిలా ఉంటుందని చెప్పి కొన్ని అయితే మీకు చూపించాను తప్ప ఇవైతే కొన్ని జరుగుతుంటాయి.
అవును.
ఇలాంటి విషయాలు అయితే మాట్లాడకూడదు, బాగోదు. సరే, ఇదనమాట మీరు పెట్టిన కామెంట్కి అయితే. ఇప్పుడు రెండో కామెంట్ అయితే చదువుదాము. మీరు తమ్నేల్ ఏ యాప్లో చేస్తారు, చాలా బాగుంటాయి. నరేష్పురం సూర్యాపేట. తమ్నేల్స్ కోసం మేము వాడేది పిక్సర్ట్ వాడతాం, అట్లానే పిక్సెల్ లిబ్ అయితే వాడతాం. ఎడిటింగ్ అయితే విఎన్ ప్లేయర్ ఒకటి వాడతాను, అట్లానే కైన్ మాస్టర్ అయితే వాడతాను, అంతే, ఇంకేం ఉండదు మన దగ్గర. సరే, నెక్స్ట్ కామెంట్ అయితే చదువుదాము. బ్రో, ఇంతవరకు యూట్యూబ్లో ఎంత మనీ వచ్చింది జెన్యున్గా చెప్పండి. I'm from Warangal, Telangana. మన వాళ్ళు పేరైతే పెట్టలేదు. తప్పకుండా బ్రో, దీంట్లో అబద్ధం చెప్పాల్సిన పని అయితే లేదు. మీకైతే ఇప్పుడు చూపిస్తాం, మీరైతే చూస్తూ ఉంటారు మన ఛానల్లో వచ్చే రెవెన్యూ ఏ విధంగా ఉంటుంది పర్ మంత్లీ అనమాట. మంత్లీకి ఈ విధంగా అయితే మాకు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి పేమెంట్స్ అయితే మంచిగానే ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే చాలా తక్కువ వస్తూ ఉంటుంది. మేము ఉండేది ఐదారుగురు కాబట్టి ఒకసారి ఆలోచించండి పేమెంట్ ఏ విధంగా మేము పంచుకుంటాం అనేది, ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. తర్వాత కామెంట్ ఏమో ఓమి రమేష్, మన విశాఖపట్నం నుంచి బాగా పరిచయం. పరిచయం అంటే మన యూట్యూబ్లోనే చాలా కామెంట్స్ అయితే ప్రతి వీడియోకి కామెంట్స్ పెడుతూనే ఉంటాడు అన్న.
ప్రతి వీడియోకి.
ఇందులో నేను కిందనే చదువుతున్నాను, అదంతా పైన వేరే రాసున్నారు. మీరు కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటారు, కుకింగ్ వీడియోస్కి ఎంత ఖర్చు అవుతుంది, మీకు వచ్చే ఆదాయం ఎంత, యూట్యూబ్ నుంచి మీ ఇంట్లోకి కూడా హెల్ప్ చేస్తారా ఈ మనీతో? మన ఛానల్లోని ఎంత పేమెంట్ వస్తుంది అనేది మీకు ఇందాక చూపించాం కదా రెండో కామెంట్లోని. కుకింగ్ వీడియోస్కి అయితే మాకు అమౌంట్ అయితే అవుతుంది తప్పకుండా, చాలా ఎక్కువే అవుతుంటుంది. కొండ ప్రాంతాలు వెళ్ళి క్యాంపింగ్ చేసేటప్పుడు కొద్ది ఖర్చులు అయితే ఎక్కువే అవుతుంటాయి. అట్లానే యూట్యూబ్లో నుంచి ఇంట్లో ఇస్తారా అంటే ఇస్తాము, ఇంట్లో అయితే ఇవ్వకుండా ఉంటామా, ఇంట్లో అయితే కొద్దిగా అమౌంట్ అయితే ఇస్తాం, తర్వాత మేము ఖర్చులకి అయితే ఉంచుకుంటాం. వచ్చేది చాలా తక్కువ అమౌంట్, మరీనంత పెద్ద అమౌంట్ అయితే ఉండదు. వాళ్ళు కూడా ఇచ్చేది కూడా చాలా తక్కువే అనమాట.
బా సహదేవ్ జిల్లా కామెంట్ చేస్తున్నారు బా. తమ్ముళ్ళు మిమ్మల్ని కలవడానికి Araku వచ్చాము, మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వలేదు. లాస్ట్ మంత్ మే 16కి వెరీ డిసప్పాయింటెడ్, ఫ్యామిలీతో వచ్చాము.
మన వాళ్ళు చాలా మంది ఊరికైతే వస్తూ ఉంటారు రాజు, కాకుండా ఆ రోజు మనం ఉండము, బయట షూట్కి వెళ్ళిపోతుంటాం, లేకుంటే కాలేజ్కి ఉంటాము.
అవునవును. అవును.
ఈ కామెంట్ ద్వారా మేము తెలియజేసింది ఏంటంటే, మీరు వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా మాకు ముందుగానే ఇన్స్టాగ్రామ్లో మాకు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత మీరు మా ఊరికైతే రండి, ఎందుకంటే మేము ఆ రోజు అనేది ఉంటాం అనమాట, మీరు వస్తున్నారని చెప్పి.
శరణ్య గారు అడుగుతున్నారు, Araku tribal culture ఏ డేట్న మీరు స్థాపించారు?
మన ఛానల్ వీడియో చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, మన ఛానల్ అయితే నవంబర్ 8 తారీఖున 2021 సంవత్సరంలో ప్రారంభించబడింది అనమాట.
21.
నెక్స్ట్ నవంబర్ 8 తారీఖున వస్తే మన ఛానల్ అనేది మూడో సంవత్సరం అయితే పూర్తి చేసుకుంటుంది.
ఇంకో కామెంట్ బా ఇది. అన్న నా నేమ్ సతీష్, నేను విజయనగరం నుండి మాట్లాడుతున్నాను. 5 లక్షల సబ్స్క్రైబర్స్ అయినప్పుడు మీటప్ ఏమైనా పెట్టగలరా? మీటప్.
మీటప్ అయితే ప్రజెంట్ ఆలోచన అయితే లేదు సతీష్ బ్రో, ఎందుకంటే మేము ఊర్లో కూడా తక్కువ ఉండేది.
కాలేజ్కి వెళ్ళిపోతుంటాము, అట్లానే వీడియోస్కి ఇట్లా బయటకు ఉండడం వల్ల అట్లాంటివి ఏమైనా అనుకుంటే మాత్రం తప్పకుండా మీకు అయితే మేము తెలియజేస్తాం.
ఇంకో కామెంట్ బా, ఇది సరైనది, పేరేం రాయలేదు. ఏటీసీ టీం వాళ్ళు ప్రమోషన్స్ వీడియోస్ చేయరు ఎందుకు? రాము గారు కొన్ని జెన్యున్ ప్రమోషన్స్ ఉంటాయి కదా, ప్రమోషన్స్కి మనీ బాగానే వస్తుందిగా.
ప్రమోషన్స్ మేము ఎందుకు చేయట్లేదంటే మొదట్లో నుంచి మేము అనుకున్నాము ఏదైనా మంచిగా ఆర్గానిక్గా ఉండే అది మంచిది అనుకుంటే మాత్రం చేద్దాము, లేకుంటే మాత్రం అసలు చేయకూడదు, మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి అసలు ఇబ్బంది పెట్టకూడదని మేమైతే ముందు నుంచి ఫస్ట్ నుంచి అనుకున్నాము. అందుకని చెప్పి మీకైతే ప్రమోషన్స్ అయితే తీసుకురాలేదు మీ ముందుకైతే. మాకైతే చాలా చాలా ప్రమోషన్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇప్పటికి ఇన్స్టాగ్రామ్లో కానీ మెయిల్స్ అయితే మాకు పెడుతూనే ఉంటారు. మాకైతే ఎక్కువగా బెట్టింగ్స్ యాప్స్ వస్తాయి, అట్లానే పెయిడ్ యాప్స్ ఉంటాయి కదా, వాటి గురించి అయితే మాకు ప్రమోషన్స్ అయితే వస్తూ ఉంటాయి. అట్లానే వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి వాళ్ళు కూడా కాంటాక్ట్ అవుతూ ఉంటారు. మాకున్న ఆలోచన ఏంటంటే ఇవి ఎంతవరకు జెన్యూనో మాకైతే తెలియదు. పైగా ఏంటంటే మన వాళ్ళు దీంట్లో పెట్టుబడి పెట్టిన తర్వాత మోసపోతారేమోనని చిన్న భయం అనమాట. అందుకని చెప్పి మేమైతే మీ ముందుకు ప్రమోషన్స్ అయితే చేయట్లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక్కొక్కరిగా కామెంట్స్ అయితే అడుగుదాము. అంటే రాజుకు సంబంధించిన కొన్ని కామెంట్స్ అయితే నేను అడుగుతాను, అట్లానే నాకు సంబంధించిన కామెంట్స్ వచ్చి ఉంటే మాత్రం రాజు అయితే అడుగుతాడు. అట్లానే గణేష్ లక్ష్మణ తమ్ముడికి, అట్లానే లక్ష్మణ తమ్ముడు గణేష్కి, ఈ విధంగా అయితే కొన్ని కామెంట్స్ అయితే మనం చదువుదాం. కోనేటి శ్రీకాంత్ అడుగుతున్నారు రాజు నీ గురించి. రాజు, నువ్వెందుకు రామ్ ఏది అంటే నువ్వు అదే అంటావు?
ఓకే చెప్పు.
ఎగ్జాంపుల్ మామిడికాయ తింటుంటారు కదా, రామ్ అంటాడు రాజు మామిడికాయ బాగా తీయగా ఉంది కదా అంటాడు, నువ్వేమో అవును బావా అంటావు, ఇట్లానే ప్రతిదానికి ఇట్లానే అంటావు ఎందుకు అని చెప్పి అడుగుతున్నారు.
అక్కడ ఉన్నది చెప్తుంటా కదా, మరి వేరేది మార్చి అని చెప్పావు. సో ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అవును అంటాను. మరి ఏదైనా కొద్దిగా మార్చి అని చెప్తే పోనీ అది కాదు ఏదైనా చెప్పడానికి.
కొంతమంది ఏమనుకుంటారంటే మన వాళ్ళు రామ్ ఏదైతే చెప్పమంటాడో అదే చెప్తారు మన వాళ్ళు అనేసి అనుకుంటున్నారు, అందుకని చెప్పి కామెంట్స్ అయితే పెట్టారేమో అనుకుంటున్నాను నేను.
ఏమై ఉండొచ్చేమో కానీ ఏదైనా సరే నువ్వు ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా చెప్తే ఇదే అవును బా అంటాను. మరి ఏదైనా తప్పు వచ్చిందనుకో నేను ఆలోచిస్తాను అవునా కాదన్నట్టుగా, అదనమాట.
రాజు, ఇదైతే మన వాళ్ళు మెయిల్ ద్వారా పెట్టారు, అందులో నుంచి అయితే నీకు అడుగుతున్నాను.
ఓకే.
రాజు, నువ్వు ఎప్పుడు హ్యాపీగానే ఉంటావా లేకపోతే వీడియోలోనే ఇలా ఉంటావా? అంటే వీడియోలోనే చాలా జోయల్గా ఉంటావు కదా, ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, సో ఇట్లా మాట్లాడుతుంటావు కదా, అందుకని చెప్పి అడుగుతున్నారు.
లేదు బా, నేను ఇట్లానే ఎప్పుడు కూడా ఇలానే ఉంటాను. అంటే ఎప్పుడు కూడా నవ్వుతూ నవ్విస్తూ అలా ఉంటాను అంతే.
ఇంట్లోనే చెల్లికి ఏదో బాగా కొడుతుంటావు అని విన్నాను, అవునా?
ఏ ఊరుకో, మన చూస్తే మన సబ్స్క్రైబర్స్ నిజం అనుకుంటారు.
అట్లయితే ఉండడు, చాలా మంచిగా ఉంటారు. చెల్లి కానీ రాజు కానీ చాలా మంచిగా కలిసి ఉంటారు అనమాట. మన కర్రీ లక్ష్మణ జానీగడ్ ఏ విధంగా ఉంటారో చెల్లిన మన రాజు అయితే చాలా మంచిగా కలిసి ఉంటారు అనమాట.
ఒరే బా, నీకు పెట్టిన కామెంట్స్ అడుగుతున్నాను చెప్పు.
చెప్పు రాజు.
శ్రీకాంత్ గారు అడిగారు, రాము గారు మాది హైదరాబాద్, నేను అడగాలనుకున్న ప్రశ్న, మిమ్మల్ని మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నా గురించి అయితే మీకు తెలిసే ఉంటుంది, నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడైతే నాది బిఎడ్ అయితే అవుతుంది.
ఈ కామెంట్ ఆన్సర్ బా, పేరైతే ఏం రాయలేదు. పోడు వ్యవసాయం చేస్తున్నామంటున్నారు కానీ ఎలా చేస్తారని ఇంతవరకు చూపించలేదు బ్రో.
నాకు తెలిసి మీరైతే మన ఛానల్లో వీడియోస్ అయితే మీరు చూసి ఉంటారు అనుకుంటున్నాను. మన ఛానల్ అయితే ఒక వీడియో కూడా చేసాము, మా వాళ్ళు ఏ విధంగా పోడు వ్యవసాయం చేస్తారనేది చిన్న వీడియో అయితే మీకు ముందుకు తీసుకొచ్చాము. మీరు మిస్ అయి ఉంటే మాత్రం ఒకసారి ఐ కార్డ్స్లో కూడా ఒకరు ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాము.
నా పేరు నాగు, మా ఊరి పేరు నుంచి అన్నవరం. మీరు ఖాళీగా ఉన్నప్పుడు వీడియోస్ కాకుండా ఏం పని చేస్తారు?
మీరు 24 అవర్స్ ఒక మంచి ప్లేస్లో క్యాంపింగ్ వీడియోస్ చేయొచ్చు కదా సరదాగా.
క్యాంపింగ్ వీడియోస్ అయితే తప్పకుండా చేద్దాము. 24 అవర్స్ క్యాంపింగ్ వీడియో అయితే వస్తుంది. ఒక వీడియో అయితే చేసాము, చాలా మంచి వీడియో, ఒకసారి చూడండి. మేము ఖాళీగా ఉన్న టైంలోనైతే కాలేజ్కి వెళ్తాము. ఒకవేళ వీడియో లేకుంటే, వీడియో ఉందంటే మాత్రం తప్పకుండా షూట్కి అయితే వెళ్తాం అనమాట. ఇంకా టైం దొరికితే మాత్రం పోడు పండ్లు, తోట పండ్లకి అయితే మేము చేస్తూ ఉంటాం అనమాట. అంతే అంతే కదరా?
అంతే బా.
మనల్ని కూడా అదే చేస్తారు.
బావా, ఈ ఒక్క కామెంటే కాదు, యూట్యూబ్లో వచ్చిన దగ్గరికి చాలా కామెంట్లు ఉన్నాయి నీ గురించి.
అవునా?
ఈ క్వశ్చన్ మీద. అదే రాము మీ పెళ్ళి ఎప్పుడు అనేసి, దీనికి ఆన్సర్ చేయి.
నేను కూడా చూసాను, చాలానే ఉన్నాయి.
చాలా మంది అడిగారు దీని గురించి అయితే.
పెళ్ళైతే ఏం లేదు, నెక్స్ట్ ఒక 1 year పోయిన తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను, చూద్దాం.
అలాగే లవర్ ఉందా లేదా? లవర్ ఉందా లేదా?
మరి లవర్ ఉంటే కదా పెళ్ళి అవుతుంది.
అవును ఉంది కదా ఇప్పుడు.
ఉంది.
మరి ఉంది, మరి అక్కడ చెప్పు.
చెప్పు అక్కడ.
అందుకే నెక్స్ట్ ఇయర్ పెళ్ళి.
అది సంగతి. మీరైతే కామెంట్ పెట్టారు కదా రాము మీ పెళ్ళి ఎప్పుడు, లవర్ ఉందా లేదనేసి. ఆ బావ అయితే నెక్స్ట్ ఇయర్కి అయితే పెళ్లి చేసుకుంటారట. అలాగే పిల్ల కూడా ఉంది. ఫోటో ఏమైనా పెడతా బా?
పిల్ల అంటే ఏంటి?
అమ్మాయి లవర్.
ఓకే, పిల్ల అంటే నేను పిల్లలు ఉన్నారా లేదా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఎప్పుడు ఎప్పుడు అని ఎదురు చూస్తున్న వ్యక్తిని అయితే మనము అడుగుదాం అనమాట.
ఎవరు అతను?
ఎవరు అతను అంటే పక్కన కూర్చున్నాడు కదా మహానుభావుడు, అడుగుదాం.
నేను చిన్నరవని అనుకున్నాను నేను.
సరే గణేష్కి అయితే అడుగుదాం ఇప్పుడు. ఇవైతే మన వాళ్ళు మెయిల్స్ ద్వారా పెట్టారు. నీ భవిష్యత్తు గురించి నువ్వేం ఆలోచిస్తున్నావు అంటే నీ ప్లాన్స్ ఏంటి భవిష్యత్తు గురించి?
ఏముంది బా అంటే ఇట్లా మనకు నోటిఫికేషన్స్ పడుతుంటాయి కదా, వాటి గురించి ట్రై చేయడమే.
నోటిఫికేషన్స్ రావాలనా లేకుంటే ఆ జాబ్ కొట్టాలనా?
అంటే నోటిఫికేషన్ వస్తాయి కదా, జాబ్ కొడతాము.
రావాలని
సరేలే, మొత్తానికి అయితే మనోడు ఏదో గవర్నమెంట్ జాబ్స్కి అయితే ట్రై చేస్తాడంట. ఇప్పుడు అడిగే క్వశ్చన్కి అయితే మాత్రం నువ్వు జెన్యున్గా చెప్పాలా?
అంటే ఇప్పుడు
నేను చెప్తాను మరి, నేను చెప్తాను మరి.
జెన్యున్గా చెప్పాలా? అర్థమైందా?
లే చెప్పులే, లే చెప్పులే.
ఓకే, నువ్వు జెన్యున్గా చెప్తావు అనుకుంటున్నాను నేనైతే. లవ్లో ఏమైనా ఉన్నావా? ఈ మధ్య వీడియోస్లో కనిపించట్లేదు. ఇదిగో నువ్వు జోక్ అనుకుంటే చూడు, ఇదిగో చూసినావా?
అయ్యో బాబాయ్,
లవ్లో ఏమైనా ఉన్నావా? ఈ మధ్య వీడియోస్లో కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
ఏంటి నాకేనది?
మరి ఇక్కడ వాటర్ రాజు కొడుతారు ఎవరైనా?
నీదేమనుకున్నాను నేను.
నాకు పెళ్ళ అయితే
చెప్పు చెప్పు.
అంటే లవ్ అంటే అలాంటిది ఏం లేదు. అంటే ఆ మధ్య ఓకే ఓకే, ఆ మధ్య కొద్దిగా
ఓకే, చూస్తుంటారు చూస్తుంటారు.
కాదురా, అమ్మాయి ఏమైనా ఉంటే ఒకళ్ళు చూసింది అనుకో, లేదని చెప్పాడు కదా, ఇంక నేను ఎందుకు ఇక్కడ ఉండాలి?
అంటే కాదు, గణేష్ ఉద్దేశం ఏంటంటే లేదని చెప్తే ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా మెసేజ్ చేస్తారు, ఎవరైనా మాట్లాడతారు.
పర్లేదు అయ్యో బాబోయ్, నా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూపిస్తాను ఇప్పుడు, చూపిద్దాం లైవ్లో.
ఇప్పటికి టచ్లో కాదు కాదు కాదు, ఇప్పుడు టచ్లో ఉన్న వాళ్ళందరూ కూడా పోతారని భయపడుతున్నాడు, అందుకని లేదని చెప్తున్నాడేమో. చెప్పురా. ఓకే, లవ్ అయితే లేదు కదా?
జెన్యున్గా కదా ఉంది.
లవ్ లేదు కదా?
లేదు,
అది అది కావాలి.
దొరికిపోయాడు.
అంటే లవ్ ఉందని వీడియోస్లో కనిపించడం కాదు ఫ్రెండ్స్. అంటే ఆ మధ్య నాకు ఆరోగ్యం బాగాలేదు, అందువలన కొన్ని వీడియోస్కి రాలేకపోయాను అనమాట.
ఈడేటి తుడుచుకుంటాడు మాట్లాడుతుంటే.
ఏ ఉన్నదానికి చెప్పడం ఎందుకు సిగ్గు,
లేదు, ఎండ తగులుతుంది గట్టిగా.
కాదురా, సిగ్గు కాదు, ఫస్ట్లో లేదన్నావు కదరా.
జెన్యూన్గా అడిగినప్పుడు చెప్తారు కదా ఎలాగైనా సరే, జెన్యూన్గా చెప్పాడు మనోడు.
జెన్యున్ అనమాట. మీరు అందరు అడిగారు కదా.
జెన్యున్ కంటెంట్ బ్రో ఇది.
సపోర్ట్ చేయండి మా వాడికి.
ఓకే.
ఓకే, ఇంకా?
ఇంకా అంటాడు.
అంతేరా, నీకేం లేదు. నీ గురించి రెండు మూడు వచ్చాయి అంతే.
అయ్యో బాబాయ్.
ఓకే, హ్యాపీనా ఇప్పుడు?
చాలా.
మొత్తానికి చెమటలు పట్టాయి ఏంటిది?
ఎండ మాత్రం భయంకరంగా ఉంది.
ఇదేట్రా క్వశ్చన్స్ అడిగితే చెమటలు పట్టాయి నీకు?
ఏ, మీకు పట్టట్లేదా?
పడుతున్నాయి కానీ మరీ ఎక్కువ పట్టింది కదా నీకు.
మరి ఎండ తగులుతుంటే పట్టదా మరి?
అంటే కాదు, లవర్ గురించి అడిగినప్పుడు హీట్ వచ్చిందేమో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లక్ష్మణ్కి వచ్చిన కామెంట్స్ చదువుతాను. లక్ష్మణ్ రెడీయా?
Ready ready.
Hi అన్న, మాది అనంతపురం. మీ యూట్యూబ్ ఛానల్ ఆదాయంలో లక్ష్మణ్కి కూడా షేర్ ఇవ్వండి అన్న. మీ యూట్యూబ్ ట్రావెల్లో ఫస్ట్ నుంచి ఉన్నాడు.
లేదన్నా, నేనంటే యూట్యూబ్ నుంచి వచ్చినప్పటి నుంచి నాకు ప్రతి మంత్ ఇస్తున్నారు అన్న వాళ్ళు.
లక్ష్మణ్ రింకు సింగ్లా ఉన్నాడు అని నేను పెట్టాను 1 మంత్ బ్యాక్. ఆ కామెంట్ లక్ష్మణ్ చూసాడా?
నేను నిజంగా రింకు సింగ్లా ఉంటానా?
ఏమో తమ్ముడు.
క్రికెట్ అయితే చూస్తుంటాను అంతే.
అది నీకు బాగా ఇష్టమైన క్రికెటర్ ఎవరు తమ్ముడు?
రింకు సింగ్ అని.
రింకు సింగ్.
అది కరెక్ట్గా పెట్టాడు అని మాత్రం కామెంట్.
అందుకని మీరు దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయమ్మా.
ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్నారవనికి వచ్చిన కామెంట్స్ అయితే చదువుతారు.
చిన్నారబాబు గారు, మీకైతే పెద్దగా కామెంట్స్ అయితే రాలేదు. చిన్నారబాబుని మాట్లాడిపించండి అనేసి మాత్రమే మన వాళ్ళు కామెంట్స్ అయితే పెట్టారు. దాంట్లోనే ఒక కామెంట్ అయితే మేము చూసాము, అది కనిపించట్లేదు మన వాళ్ళు. మీకైతే మీకు చూపిస్తాం తర్వాత. మీ కుటుంబం గురించి చెప్పండి అంట బా మనోళ్ళకి.
నాకైతే ముగ్గురు పిల్లలు బామర్ది. మేము ఐదుగురు ఉంటాం బామర్ది ఇంట్లో. వ్యవసాయం పనులు చేస్తుంటాం.
ఓకే.
మా పిల్లలు స్కూల్ దగ్గర ఉంటారు. మేము ఇద్దరు ఇంట్లో పనులు చేస్తుంటాం బామర్ది.
పిల్లలు ఏం చదువుతున్నారు బా?
ఇద్దరు ఒకే క్లాసు, 7th. పాప ఏమో 6th class బామర్ది.
6th class కదా.
అవును బామర్ది.
సో చూసారు కదా, ఈ విధంగా అయితే మా యొక్క టీంతోని చిన్న Chit-chat అన్నట్టు లైవ్లో కూడా కొన్ని విషయాలు మేము పంచుకోనివి ఈ వీడియో ద్వారా మీరు కొన్ని విషయాలు తెలుసుకున్నారని మేమైతే భావిస్తున్నాము. మీరు పెట్టిన కామెంట్స్కి మా ఐదుగురులోని ఎవరి కామెంట్స్ అయితే బాగున్నాయి అనేది కామెంట్ చేయండి. ఎవరివి ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal cultureని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము ఆన్సర్ చేయని కొన్ని కామెంట్స్కి అయితే ఈ యొక్క వీడియో కింద పెట్టండి. అవి అయితే మీకు లైవ్లో మళ్ళీ మేమైతే మీకు చదివి అయితే వినిపిస్తాం, మర్చిపోవద్దు. శనివారం మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు. Bye friends.
Bye.